సార్ నమస్కారం అండి, మీ పేరు చెప్పండి.
నమస్కారం. గోగినేని రామారావు, తాడికొండ, గుంటూరు జిల్లా.
ఏ ఊరు? ఓకే, ఏ జిల్లా? ఓకే సార్, మొత్తం ఎన్ని వందల ఎకరం వ్యవసాయం చేస్తున్నారు?
870 ఎకరాలు.
870 ఎకరాలు. ఏమేం పంట వేస్తున్నారు?
ఒక 50 ఎకరాలు చిల్లీస్ వేసాం, 35 ఎకరాలు పత్తి వేసాం, 300 ఎకరం మినుమేసాం, 250 ఎకరం శనగేసాం, ఒక 20 ఎకరాలు మొక్కజొన్న వేసాం, ఒక 20 ఎకరాలు పెసరేసాం,
ఓకే. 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 ఇంకా కాటన్ ఎంత వేసారు? పత్తి ఎంత వేసారు?
35 ఎకరాలు.
35 ఎకరాలు. మొత్తం 870 ఎకరాలు చేస్తున్నారు. ఓకే సార్, ఇన్ని వందల ఎకరాల్లో మొత్తం వ్యవసాయం ఎట్లా వర్కర్స్ చేస్తున్నారా, ట్రాక్టర్తో ఎట్లా చేస్తున్నారు మీరు?
ట్రాక్టర్ పెట్టి చేస్తామండి.
మొత్తం ట్రాక్టర్లే. స్ప్రేయింగ్ విధానం?
సరే, ఇంకో ట్రాక్టరే.
Spraying tractor. Sir ఇప్పుడు ఈ మిరవదోట ఈ విధంగా ఉంది, ఇది ఎన్ని రోజులు స్టేజ్ మిరవదోట మీది?
ఇది 120 రోజులు.
120 రోజులు. ఓకే, ఇప్పుడు మీరు ఈ మిరవదోటలో పూతల పురికి ఏమేమి స్ప్రే చేశారు?
అలకనంద
ఓకే
స్ప్రే చేసాం, బాగానే బాగుంది.
ఓకే, ఎట్లా ఉంది ఒకసారి కొమ్మలు అవి చూపించండి, ఎట్లా ఉంది క్వాలిటీ మీకు? సుమారు ఎన్ని క్వింటాలు కాపైంది సార్?
20 క్వింటాళ్ళు కాపు అయింది.
20 క్వింటాలు కాపు అయిపోయింది. ఓకే, పూతల పురికి ఎట్లా ఉంది మీకు అలకనంద?
చాలా బాగుంది.
చాలా బాగుంది. ఏమింది మీకు ఏం తేడా అనిపిస్తుంది దాంట్లో?
ఫ్లవరింగ్ బాగా వస్తుంది, కొమ్మ షైనింగ్ పెరుగుతుంది, తోట క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే, బ్రహ్మాండంగా ఉంటుంది. ఓకే, ఇంకేం స్ప్రే చేశారు?
అలకనంద సన్షైన్
సన్షైన్. సన్షైన్ కూడా ఎట్లా ఉంది మీకు రిజల్ట్?
సన్షైన్ కూడా బాగుంది, చాలా బాగుంది.
బాగుంది రిజల్ట్. ఇప్పుడు ఈ మిర్చి వేసిన రైతులందరినీ కూడా మీరు ఇన్ని వందల ఎకరాల వ్యవసాయం చేస్తా సీనియర్ రైతు, ఇప్పుడు ఈ రైతులందరినీ కూడా సన్షైన్ అలకనంద వాడుకోమని చెప్తారా?
వాళ్ళు తప్పనిసరిగా.
ఓకే, రైతుకి ఏ విధమైన బెనిఫిట్స్ ఉన్నాయి ఇంకా సన్షైన్ అలకనందాలో?
మనకి ఈ నల్లి అరికట్టడంలో ఈ సన్షైను అలకనంద చాలా ఉపయోగపడుతుంది.
నల్లి అంటే మీకు పూతలో వచ్చే పురుగు.
పూతలో తామర పురుగు అది
ఓకే, నీట్గా ఉంది. ఒక పూత కోసి చూపించండి మీరు. ఎక్కడ మీ పొలాల్లో లేవా?
ఎక్కడ ఏం
పూతలో పురుగు ఎక్కడా లేదు.
మాట్లాడే పని లేదు.
ఓకే, ఇప్పుడు ఎన్ని స్ప్రేలు చేశారు సన్షైన్ అలకనంద?
దాదాపు 6 సార్లు కొట్టాం.
ఇప్పుడు 6 సార్లు కొట్టారు. ఇప్పుడు మనం గోగినేని రామారావు వాళ్ళ బాబు దగ్గర ఉన్నాం. సార్ మీ పేరు చెప్పండి.
నా పేరు గోగినేని సాయి కిరణ్.
ఓకే సార్, ఇప్పుడు 870 ఎకరాలకి పిచికారీ, మందులు పిచికారీ చేసే విధానం మొత్తం మీరే చూస్తూ ఉంటారా?
నేనే చూస్తాను.
మొత్తం ఎన్ని ట్రాక్టర్లు ఉన్నాయి మీకు?
6 ఉన్నాయి.
6 ట్రాక్టర్లు ఉన్నాయి. ఓకే, ఇది స్ప్రే చేసే ట్రాక్టరా?
అవును,
ఎట్లా చేస్తారు ఈ ట్రాక్టర్తో? రోజుకి ఎన్ని ట్యాంకీలు చేస్తారు ఏంటి రైతులకు చెప్పండి ఒకసారి.
రోజుకి దీంతో 20 ట్యాంకులు స్ప్రే చేస్తాం.
ఓకే, ఎన్ని ట్రాక్టర్లు ఉన్నాయి ఇట్లా స్ప్రే చేసేవి?
2 ఉన్నాయి,
2 ఉన్నాయి. అసలు మొత్తం ఎన్ని ట్రాక్టర్లు ఉన్నాయి?
6 ఉన్నాయి.
ఓకే, మిగతా ఏం చేస్తూ ఉంటాయి?
మిగతా వ్యవసాయం చేస్తూ ఉంటాయి.
ఓకే, ఈ 2 ట్రాక్టర్లు స్ప్రే చేస్తాయి.
అవును,
సాయి గారు, మనం ఎక్కడ ఉన్నాం అసలు ఏంటి ఇప్పుడు ఇది?
ఇది మన గూడెం అండి.
ఓకే
ఇక్కడ వ్యవసాయం పనిముట్లన్నీ దీంట్లో పెట్టుకుంటాం.
ఓకే
ఎరువులు పండిన తర్వాత పండిన ధాన్యం కానీ ఏదైనా ఇక్కడ గూడెంలో నిల్వ చేసి అమ్ముకుంటాం.
మినువులు, శనగలు మొత్తం ఇక్కడే స్టోర్ చేస్తారు.
మొత్తం ఇక్కడే స్టోర్ చేసి అమ్ముకుంటాం.
ఓకే సార్, వీళ్ళు ఏం చేస్తున్నారు ఏంటిది ఒకసారి చెప్పండి ఎట్లా?
వీళ్ళు జల్లెళ్ళు పోస్తున్నారండి.
ఓకే
ఇది ముందుగా ఒక 30 ఎకరం వేసాం మినుము.
ఓకే
అది మినువులు పోసి ఇక్కడ లారీకి లోడ్ చేస్తున్నాం.
ఓకే. ఎన్ని క్వింటాల కాడికి వచ్చినాయి సార్?
ఎకరానికి 9 గంటల కాడికి వచ్చింది.
9 క్వింటాల కాడికి వచ్చినాయి. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు?
వాళ్ళు జల్లెళ్ళు పోస్తున్నారు, కొద్దిగా మట్టి తగిలితే జల్లెళ్ళు.
ఓకే, చూపించండి క్వాలిటీ ఎట్లా ఉన్నాయి మినువులు. ఈ విధంగా లారీలు లోడ్ చేసి తీసుకెళ్ళిపోతారు.
అవును.